Jagtial జిల్లా మెట్పల్లి మండలం పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో మరో కలకలం రేగింది. వరుసగా చోటు చేసుకుంటున్న ఘటనలు తల్లిదండ్రుల కంట కునుకు లేకుండా చేస్తున్నాయి. నిన్న ఉదయం అనుమానాస్పద స్థితిలో విద్యార్థి మృతి చెందిన ఘటన మరవకముందే మరో ఇద్దరు విద్యార్థులు అనారోగ్యానికి గురికాగా చికిత్స నిమిత్తం వారిని ఆసుపత్రికి తరలించారు. ఈ నేపథ్యంలో సదరు గురుకులాన్ని జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ తనిఖీ చేశారు. విద్యార్థిని మృతికి గల కారణాలు అడిగి తెలుసుకున్నారు. అనారోగ్యానికి గురైన విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిని ఆరా తీశారు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో చోటు చేసుకుంటున్న వరుస ఘటనలు తల్లిదండ్రులను భయాందోళనకు గురిచేస్తున్నాయి. నిన్న ఉదయం అనుమానాస్పద స్థితిలో 8వ తరగతికి చెందిన గణ ఆదిత్య అనే విద్యార్థి పాఠశాలలో మృతి చెందిన విషయం మరవకముందే మరో ఇద్దరు విద్యార్థులు అనారోగ్యానికి గురి అయినట్లు తల్లిదండ్రులు తెలిపారు. హుటాహుటిన వారిని మెట్పల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడి వైద్యుల సూచనల మేరకు మెరుగైన చికిత్స కోసం నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనతో ఒక్కసారిగా విద్యార్థుల తల్లిదండ్రులు ఉలిక్కిపడ్డారు. విషయం తెలుసుకున్న మెట్పల్లి ఆర్డీఓ హుటాహుటిన పాఠశాలకు చేరుకొని ఘటనకు సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకున్నారు.
అడ్మిట్ అయిండు మా వాడు. అయితే అనుకోకుండా ఏదో అయిందట లోపల. సార్ నువ్వు పిలిచిండట అని సార్ రాలే చూసి నాకు ఫోన్ చేసిండు నాలుగంగా. పోయేవారికి పోయి ఇట్లా మొత్తం ఇట్లా బొల బొక్కలు వండి ఉన్నాడు. వెంటనే తీసుకొని హాస్పిటల్ వెళ్ళి వరకు ఏమైందంటే అడిగి సార్ డాక్టర్ చూసి ప్రాణం పోయింది అని అన్నాడు.
గణాదిత్య ప్రిన్సిపాల్ నిర్లక్ష్యంతో మరణించడం జరిగినది. 3 గంటలకు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ బతుండే పిల్లగాడు. 4 గంటలకు ఆల్రెడీ ఇంటికి తీసుకుపోమని చెప్పిండ్రు. ఆల్రెడీ చనిపోయి ఉన్నాడు బాబు. మేము టెన్షన్లో గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకుపోవడం జరిగింది. ఆల్రెడీ చనిపోయిన ఇంటికి తీసుకుపోమని చెప్పిండ్రు. గురుకుల పాఠశాల మంచిగా ఫెసిలిటీస్ ఉంటుందని చెప్పి మేము బాబును దానిలో జాయిన్ చేయడం జరిగింది. ఫెసిలిటీస్ అనేది ఏం లేవు, డాక్టర్ లేడు. డాక్టర్ ఉన్నాడా లేడా అని తెలుసుకుంటే డాక్టర్ మొన్ననే ట్రాన్స్ఫర్ అయిపోయిండు, లేడని చెప్పడం జరిగినది. ఇప్పుడు ఈ వ్యవస్థ ఏంటిది అనేది నాకు ఎవరికి అర్థం కావటం లేదు.
మేము మా స్కూల్లో రోజు నైట్ వాచ్మెన్తో పాటుగా ఒక నైట్ కేర్ టేకరు టీచరు కూడా డ్యూటీ వేస్తాం. నిన్న బి వెంకటయ్య అనే సంస్కృతం సార్కు డ్యూటీ వేసింటిమి. సారు దాదాపు మనకి ఎట్లుంటుందంటే నైట్ అంతా కూడా వాళ్ళు తెలివితోటి ఉంటారు, తెల్లారి వాళ్ళకు రిలాక్సేషన్ ఇస్తాము. అయితే పిల్లలు 8th B section పిల్లలు వచ్చి సార్ గణాదిత్యకు కొంత కాళ్ళు చేతులు వంకరవుతున్నాయి అని అంటే సార్ దృష్టికి తీసుకురాగానే సార్ వచ్చి చూసిండు. ఆ అబ్బాయికి కూడా దాన్ని ఏమంటాము రబ్ చేయడం, చేతులు కాళ్ళు చేసిండు. వెంటనే నాకు ఫోన్ చేసిండు. నేను క్వార్టర్స్లో ఫోన్ ఉంటా ఫోన్ చేయగానే మరి వాళ్ళది దగ్గరనా ఇక్కడ దూరమా కొంచెం తెలుసుకోండి అంటే, ఈ ఆరబెట్టనే సార్ 3 కిలోమీటర్లు అంటే, మరి ఫోన్ చేయండి అంటే వాళ్ళు 2-3 నిమిషాలు వాళ్ళు పేరెంట్ వచ్చిండు, పేరెంట్తో పాటు ఇంకొక వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చిండు. వచ్చిన తర్వాత వాళ్ళను వాళ్ళ బాబును వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసినాం. ఆ తర్వాత ఇక వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ చనిపోయిండు అనే విషయం తర్వాత తెలిసింది. దగ్గరే కదా అని ఫోన్ చేసిన అంటే కొంతమంది పిల్లలు ఎట్లుంటారంటే తల్లిదండ్రులను చూడగానే కొంత దాదాపు సగం తగ్గిపోతుంది కొంతమందికి, వేరే కొంత అది కూడా ఉంటుంది కాబట్టి ఆ ఫోబియా ఉంటుంది కాబట్టి ఆ ఉద్దేశం కొద్దిగా రమ్మన్నాం. వాళ్ళ మేము దూరం కొంచెం డిస్టెన్స్ ఉన్నది అంటే నా కారులోనే తీసుకుపోతాయి, ఎవరు వచ్చినా రాకుండా.
వరుస ఘటనల నేపథ్యంలో పెద్దాపూర్ గురుకుల పాఠశాలను జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ తనిఖీ చేశారు. శుక్రవారం పాఠశాలలో విద్యార్థి మృతి చెందిన ఘటనకు సంబంధించిన వివరాలు సిబ్బంది విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. అనారోగ్యానికి గురైన మరో ఇద్దరు విద్యార్థుల ఆరోగ్య పరిస్థితి గురించి ఆరా తీశారు. పాఠశాల పరిసరాలను పరిశీలించి సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రెండు ఘటనలపై పూర్తిస్థాయి విచారణ చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఇది ఇలా ఉంటే రెండు ఘటనలతో భయాందోళనకు గురి అయిన కొందరు తల్లిదండ్రులు తమ పిల్లలను ఇంటికి తీసుకువెళ్లారు. కాగా ప్రధానోపాధ్యాయుడు అనారోగ్యంతో ఆసుపత్రిలో ఉన్నట్టు సిబ్బంది తెలిపారు.